ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు వానర సేనాపతులతో కూడి మండలాకారములో రెండు యోజనముల మేరకు వ్యాప్తమయ్యున్న సువేల పర్వతము యొక్క అగ్రభాగమునకు చేరి అచట నుండి త్రికూట పర్వతముపై నిర్మించిన లంకా నగరమును చూచి అక్కడి సచివులతో రాముడు, ఈ లంక ఎంత వైభవముగా ఉన్నదో చెబుతూ అక్కడే మేడపై కూర్చుని ఉన్న దుర్జయుడగు రాక్షసరాజు రావణుడను చూచెను. ఇరువైపుల నుండి తెల్లని చామరములతో పరిచారకులు ఆయనకు సేవ చేయుచుండిరి. అతడు ఛత్రఛాయలో ఉండెను. ఎర్ర చందనము శరీరముపై పూయబడి రత్నాభరణములను ధరించి నల్లని మేఘము వలె కనబడుచున్న రావణుడు బంగారు వస్త్రములను బంగారు పట్టు వస్త్రములను ధరించియుండెను. కుందేలు రక్తము వంటి ఎర్రని ఉత్తరీయమును ధరించి సంధ్యా అరుణకాంతులతో ఆవరింపబడిన మేఘరాశి వలె విలసిల్లుచుండెను. రాక్షస రాజైన రావణుడు కనబడినంతనే వానర రాజువగు సుగ్రీవుడు ఒక్క ఉదుటున తన ఆసనము నుండి లేచి క్రోధముతో ఊగిపోవుచూ సువేల పర్వతాగ్ర భాగము నుండి ఆ త్రికుట పర్వతముపైనున్న లంకానగర ద్వారము మీద దూకెను. ఆతడు ఆ గోపురము పైన క్షణకాలము ఆగి రావణుని పరికించుచు అతనిని గడ్డి పరకగా భావిస్తూ పరుషముగా రావణునితో ఇట్లు పలికెను: రాక్షసా, నేను జగన్నాథుడైన ఆ శ్రీరామచంద్ర ప్రభువునకు మిత్రుడను మరియు దాసుడను. ఆ నరేంద్రుని అనుగ్రహ ప్రభావమున నేను ఇప్పుడే నిన్ను హతమార్చి తీరెదను అని సుగ్రీవుడు పలుకుతూ ఒక్క గంతులో లంకా భవనంపైకి దూకి ఆ రావణునిపై పడెను. పిమ్మట ఆ కపివీరుడు రావణుని కిరీటమును లాగి నేలకేసి కొట్టెను.
అంతటా క్షణములో రావణుడు తనపై దాడికి దిగిన విషయమును గ్రహించి ఆ కపివరునితో, సుగ్రీవా, ఇంతవరకును నీవు నా కంటబడియుండలేదు, అందుకే బ్రతికి ఉంటివి. ఇప్పుడు నిన్ను ఈ క్షణమునే చంపివేసెదను అని హెచ్చరించెను. ఇట్లు పలికిన రావణుడు ఆసనము నుండి లేచి తన బాహువులతో ఆ హరివీరుని క్రింద పడవేసెను. మరుక్షణమే సుగ్రీవుడు బంతివలే రివ్వున లేచి అతనిని తన చేతులతో పట్టుకొని నేలపై పడునట్లు నెట్టెను. ఆ ఇరువురు ఒకరినొకరు గట్టిగా అదిమి పట్టుకొని ఉండిరి. వారి శరీరములు చెమటలతో తడిసిపోయెను. వారు పరస్పరము గోళ్లతో రక్కుకొనుట వలన వారి శరీరము రక్తసిక్తములాయెను. వారి బా వారు బాహువులతో బంధించియుండుట వలన మహాబలశాలులైన ఆ వానర రాక్షస రాజులు బూరుగు మోదుగు చెట్ల వలె కనబడుచుండిరి. ఆ మహాబలశాలురు పిడికిళ్ళతో గ్రుద్దుచు, అరచేతులతో చరుచుకొనుచు, మోచేతులతో పొడుచుకొనుచు, చేతులతో బాదుకొనుచు తీవ్రముగా పోరు సల్పిరి. వారు ఆ బంగారు మేడ మధ్య భాగమున చాలా సమయము వరకు మల్ల యుద్ధము చేసిరి. ఒకరి శరీరమును మరి ఒకరు క్రింద పడవేయుచు ద్వంద్వ యుద్ధమునకు అనువగు పాద విన్యాసములు గావించుచుండిరి. పిదపవారు ఇద్దరును బాహువులతో బంధించుకొనుచు ఆ భవనము ప్రాకార పరిగల మధ్య పడిపోయిరి. మరలా వెంటనే పైకెగిరి భూమిని తాకకుండా ఎదురెదురుగా నిలిచి తమ బాహు పాశములతో యుద్ధమునకు తలపడిరి. ఏనుగు గున్నల వలె పట్టుదలతో మల్ల యుద్ధమునందలి అభ్యాస బలములతో ఒకరినొకరు చేరువై వక్షస్థలములతో నొప్పించుచు సమర పద్ధతులను నడిపిరి. వారు ఒకరికొకరు పడద్రోసుకొనుచు పెక్కు రీతిల పోరు సల్పిరి. పలు రీతిల వారు ద్వంద్వ యుద్ధము చేసిరి. అర్ధమండలాకృతిలో భ్రమించుచు వంకర టింకరగా కదులుచు వక్రగతిలో కుడి ఎడమలకు అడుగులు వేయుచు ఒకరి దెబ్బలను ఇంకొకరు తప్పించుకొనుచు ఒకరికి ఇంకొకరు చిక్కకుండా తిరుగుచు ముందునకు వెనకకు సాగుచు కప్పవలే గంతులు వేయుచు పరస్పరము ఒకరికొకరు పట్టుకొనుచు పోరాడుచుండిరి. శరీరమును కుంచింపజేయుచు ముందుకునకు వెనుకకు పరిగెత్తుచు ఒకరి చేతులను ఇంకొకరు ఒడుపుతో పట్టుకొనుటకై చాచుచుండిరి. ఈ విధముగా రావణ సుగ్రీవులు మల్ల యుద్ధము వనర్చిరి. ఎంతలోపల రాక్షసరాజు సుగ్రీవునిపై తన మాయాశక్తిని ప్రయోగించుటకు సన్నద్ధమాయెను. సుగ్రీవుడు దానిని గమనించి జయోత్సాహముతో అవలీలగా ఆకాశమునకు ఎగిరెను. సుగ్రీవుని ఎత్తుగడతో చాకచక్యముగా పైకి ఎగిరిపోవుటను చూచి రావణుడు తన ప్రయత్నము సడలిందని ఏమియూ తోచని వాడై చూస్తుండిపోయెను. ఆ వానర ప్రభువు రావణుని ముప్పతిప్పల పెట్టి విజయము సాధించినట్లు కీర్తిని పొందెను. మరలా ఆ సుగ్రీవుడు రవిసుతుడు ఆకాశమునకు ఎగిరి సువేల పర్వతముపై ఉన్న వానర యోధులు శ్రీరాముని ప్రక్కన నిలిచెను.
అప్పుడు వానర ప్రముఖులు ఆయనను వేనోళ్ళ పొగడిరి. కాని శ్రీరాముడు సుగ్రీవుని శరీరముపై గల యుద్ధ చిహ్నములు జూచి ఆ కపివరుని అక్కున చేర్చుకొని ఇట్లు పలికెను. సుగ్రీవా, మాట మాత్రము చెప్పకుండా ఇట్టి సాహసమునకు పూనుకొంటివి. నీవు వానర ప్రభువివి. తొందరపడి ఇట్టి సాహస కృత్యములకు దిగరాదు. మహావీరా, నీకు సాహసము ప్రీతి. నన్ను, విభీషణుని, వానర యోధులను ఆశ్చర్యమున ముంచి ఇట్టి సాహస కార్యమునకు ఒడిగట్టితివి. దీని వలన మేమెంతో ఆలోచనలో పడితిమి. శత్రుసూదన, వీరా, శత్రుదమన, నీ అనాలోచితముగా ఇక మీదట ఇట్టి కార్యములకు పూనుకొనవలదు. నీకు ఏదైనను ప్రమాదము వాటిల్లినచో ఇక మా గతి ఏమి? ఇట్టి స్థితిలో సీత వలన గాని, భరత లక్ష్మణ శత్రుఘ్నులతో గాని, కడకు నా ప్రాణములతో గాని ఏమి ప్రయోజనము? దేవేంద్రుడు వరుణునితో సమానమైన ఓ వీరా, నీ శౌర్య పరాక్రమములను నేను ఎరుగుదను. అయినప్పటికీ నీవు క్షేమముగా తిరిగి రానిచో నా కర్తవ్యమును నిశ్చయించుకొంటిని.
రావణుని, అతని పుత్రులను, అతని బలములను రణరంగమున హతమర్చి లంకకు విభీషణుని ప్రభువుగా చేయదలిచి తిని. మహాబలశాలి సుగ్రీవ, కోసల రాజ్యమును భరతునకు అప్పగించి నా దేహమును చాలింపదలచి తిని. ఇట్లు పలికిన శ్రీరామునితో సుగ్రీవుడు, రఘువీర, నేను నీ మిత్రుడను, దాసుడను. నీకు చేసిన అపకారమును గుర్తెరిగి ఆ రావణుని చూచిన వెంటనే నేను సహించి ఉండలేక పోయి తిని. అందులకే నేను రావణునితో పోరు సల్పుటకై వెళ్ళి తిని అని సుగ్రీవుడు పలికెను. వినయముతో ఇట్లు పలికిన సుగ్రీవుని శ్రీరాముడు అభినందించి, ఇప్పుడే లంకను అన్ని వైపుల నుండి ముట్టడించెదమని లక్ష్మణునితో పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.